ఫ్రెండ్స్, బయట అయితే వర్షం ఫుల్ వస్తుంది. మా నాయ నాన్న అయితే ఎడ్లు కట్టేస్తాడు. ఇగో మమ్మీ కృష్ణవేణి అయితే ఇక్కడ నిల్చొని ఉన్నారు వర్షాన్ని చూసుకుంటా. మమ్మీ చలేస్తలేదా? వర్షం అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్, ఏం వినబడతలేదు మాకైతే. ఇక్కడ మా నాన్నమ్మ కూడా కూర్చొని ఉన్నది.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
అబ్బో హాయ్ చెప్పినావా? మంచిగా చెప్పినావు.
అలా వర్షంలో పోతే జ్వరం వస్తుంది, తీముడు సర్ది అవుతుంది.
వర్షంలో పోతా అని మారం చేస్తుంది మా మమ్మీ. పోకుబా, ఫుల్ వర్షం వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా ఇంటి ముంగట అయితే మడుగు నిండినట్టు నిండిపోయింది. అలాంటి ఇలాంటి వర్షం కాదు, ఫుల్ వస్తుంది వర్షం అయితే. చూడడానికైతే నార్మల్గా కనిపిస్తుంది కావచ్చు కానీ వర్షం అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఏమట ఉయ్యాలా? ఉయ్యాల కావాలట. <laughs> సరే సరే, జా జా.
పడితే వర్షం అయితే
ఫ్రెండ్స్, నా కోసం అయితే కృష్ణవేణి ఒక కొత్త రకమైన వంట చేయబోతుంది చూడండి. ఆ మమ్మీ, ఈ బాల బాలామృతాన్ని అయితే ఇది దీన్ని ఏమో అంటారుగా పిండి.
పిండి
ఈ పిండిని అయితే కొంచెం గోలిస్తుంది కృష్ణవేణి నూనెలా, టేస్ట్ వస్తుందని. కరెంట్ అయితే ఇప్పుడే పోయింది, కరెంట్ కూడా లేదు, చీకట్లా చేస్తుంది నా కోసం అయితే కృష్ణవేణి ప్రేమతో. ప్రేమతోనేనా?
ప్రేమతోనే, ఎవరైనా ప్రేమతో లేకపోతే చేస్తారా?
ప్రేమతోనా కోపంతోనా అని అడిగిన.
కోపంతోని కాదు.
చూడు బాగా అద్దు మరి తినేటట్టు. ఏయ్ ఏయ్ మొత్తం వేయి ఒకటేసారి. చూడు ఇట్లా చేస్తే ఫ్రెండ్స్ నాకైతే టేస్ట్ మస్తు అనిపిస్తుంది, సూపర్ ఉంటుంది. అందు గురించే ఇట్లా చేసుడు. మమ్మీ అయితే ఆల్రెడీ సగం లేపింది ఈ ప్యాకెట్లది. పొద్దున్న
ఆమె పొద్దున్న నుండి అదే తింటాను.
పొద్దున్న నుండి అదే పని మా మమ్మీకి అయితే. గ్యాస్ వాసన వస్తుంది, లీక్ అవుతుంది. ఏమో అంటన్నా
నువ్వే లీక్ అవుతుంది అన్నావుగా, వాసన వస్తుందో లేదా అని నా ముక్కుతో చూస్తానా.
చూసినా నా ముక్కుతోని చూడ వాసన వస్తుందో లేదో.
నీ ముక్కు
అయింది
నాకు ఇంకొక
కొద్దిసేపు గమగమ వాసన వస్తుంది. గమగమ వాసన వస్తే అయినట్టే. కలుపు, ఫుల్ చీకటి ఉన్నది.
కరెంట్ లేదు, కరెంటు పోయిందైతే వస్తుంది.
సరిపోతుంది, మాడుతుంది. అయ్యో కృష్ణవేణి కృష్ణవేణి మాడగొట్టినావా
కింది కింద అడుగు కొంచెం,
అంటుంది.
కానీ ఇప్పుడు కలుసుకున్నది ఇలా నేనేం
కలిపి కలిపేసినావు అట్లా
పోయాలా?
ఏదైనా
ప్లేట్లో పోయాలా? చిన్న ప్లేట్ కనిపిస్తలేదు.
ఏదో ఒక దాంట్లో అయ్యి
ఇంత పెద్ద ప్లేట్ ఎలా
వేసేయి. మమ్మీ మమ్మీ నేను తింటాం ఇక. తింటా
లేదు కావచ్చు, పాప బయటికి వెళ్తుంది.
తింటుందో లేదో.
పట్టు ప్లేట్ ఒకసారి ఆ చేత.
చూడండి ఫ్రెండ్స్, కృష్ణవేణి చేసిన పిండి ఉప్మానా? ఏం పేరు పెడతావు?
ఉప్మా అన్నారు కానీ ఇక దీన్ని మనం ఇట్లా అంటాం, కానీ ఇది బాలామృతం ఇచ్చింది అంగన్వాడీలో, ఉప్మా కాదు.
ఏమంటారు మాకు తెలుసు, కానీ దీనికి ఏం పేరు పెట్టినా? ఏదో ఒక పేరు, మీకు ఇష్టమైన పేరు అనుకోండి.
ఏం లేదు ఇక
ఇదైతే టేస్ట్ చేయబోతున్నాం. కొంచెం నూనె వేసి కలిపిచ్చింది కృష్ణవేణి అయితే. అది ప్యాక్ చేసి ఉంచు అందులో పెట్టి.
అదే చీమలు పడతాయి అనేసి ఇలా పెట్టేస్తే.
మమ్మీ ఎటు పోయిందో? మమ్మీ ఏం చేస్తున్నావు? నీకు అదే పనా ఎప్పుడు పొద్దున లేచిన కాడ నుంచి? మా మమ్మీ అయితే చియా చేస్తుందట. చియా అంటే తెలుసు కదా, దుబాయ్.
ఫ్రెండ్స్, కరెంట్ అయితే వచ్చింది మొత్తానికి. మా నాన్నకు కూడా కొంచెం ఇచ్చిన, మా నాన్న టేస్ట్ చేస్తాడు. ఫైనల్గా వర్షం కూడా తగ్గింది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే పడుకుని ఉన్నది. కృష్ణవేణి అయితే ఇటు కుమ్ముతాంది, తినా తినా అనుకుంటా ఫైనల్గా తింటుంది. చూడండి ఎట్లా ఉన్నది టేస్ట్, బాగున్నది. మరి నేను ఇట్లానే తింటా, మరి నా టేస్ట్ వెరైటీ ఉంటుంది. నవ్వుతా. ఏ మమ్మీ ఎందుకు నువ్వు తిన్నావా? బట్టలు వేసుకోను.
డ్రెస్ వేసుకో మమ్మీ.
వంట అయిపోయిందా?
కాలే.
వంట చేయవా? ఏం చేస్తావు వంట?
అన్నం తాలింపు.
అన్నం తాలింపు,
అన్నం అన్నం తాలింపేస్తా.
కూర కూర లేదు. అబ్బా, నాకు అన్నం తాలింపు అంటే నాకైతే అస్సలకే
అడ్జస్ట్ చేసుకోవాలి కొంచెం కొంచెం.
ఇక అడ్జస్ట్ చేసుకుంటా, ఒక్క పూటే కదా. అన్నం వండి
అన్నం వండి తాలింపేస్తాను. ఇక కూరకు రోజు కూరగాయలు తినుడు అవే తింటానుగా, బీరకాయ కాకరకాయ, అందుకోసం ఇక ఈరోజు అన్నం తాలింపేస్తాను.
బాబు ఏడుస్తాడు.
ఉన్నది అత్తమ్మ చూస్తుంది పక్కనే.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కృష్ణవేణి చేసిన ఇదేమంటారు తాలింపు అన్నం ఇలా అయితే వచ్చింది.
సూపర్ వచ్చింది కదా, సూపర్ వచ్చిందని చెప్పండి ఫ్రెండ్స్. కృష్ణవేణి ఫీల్ అవుతుంది లేకపోతే.
ఎందుకు మంచిగా వస్తేనే మంచిగా వచ్చిందని చెప్తాను, లేకపోతే లేదు.
కావా? అంతేనా? ఏ లొల్లి తినకుండా.
ఇగో నీకు.
ఇది నాదా?
ఉమ్.
<laughs>